ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మీ ఇంటి దగ్గర కానీ ఏదైనా దేవాలయంలో కానీ ఆవు కనిపిస్తే ఈ ఆహారం పెట్టండి చాలు. మీకు తరతరాలు తిన్నా తరగని ఆస్తి ఐశ్వర్యం వస్తాయి. కష్టాలు, బాధలు, సమస్యలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారి పట్టిందల్లా బంగారం అవుతుంది. అఖండ రాజయోగం పడుతుంది. ఇక మీకు అన్ని శుభాలే జరుగుతాయని పండితులు చెబుతున్నారు. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని మన గ్రంథాల్లో చెప్పబడింది. గోవును సాక్షాత్తు సర్వదేవతల స్వరూపంగా హిందువులు భావిస్తారు. గోవు యొక్క ప్రతి శరీర భాగంలో ఒక దేవతామూర్తి ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా గోమాతను పూజించి గోపాలకుడయ్యాడు. నెలలో ఒక్కసారైనా గోవు తోకను నిమిరితే చాలా మంచిది. అలాగే గోవు తోక నిమిరి గోవు చుట్టూ ఒక ప్రదక్షిణ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా గోవు చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల 33 కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణలు చేసినట్లు అని పురాణాలు వివరిస్తున్నాయి. గోమాతకు మన చేతుల మీదుగా ఏవైనా పండ్లు తినిపిస్తే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవికి మనం పాయసం తినిపించిన ఫలితాన్ని పొందవచ్చు. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆవును చూసినా లేదా ఆవు అరుపులను విన్నా చాలా శుభప్రదం. ఆవు పాదాలను తాకితే చాలు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఎవరైతే ప్రతిరోజు గోవుకు ఆహారాన్ని పెడతారో వారికి అనంతకోటి పుణ్యఫలం సిద్ధిస్తుంది. మనం గోవుకు పెట్టే ఒక్కో ఆహార పదార్థానికి ఒక్కో ఫలితం ఉంటుందని పండితులు అంటున్నారు. కాబట్టి ఈ వీడియోలో చెప్పే ఆహార పదార్థాలను గోవుకు తినిపించి 3 ప్రదక్షిణలు చేయడం వలన మీరు కోరుకున్న ప్రతి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. బాగా అప్పులు ఉన్నవారు నానబెట్టిన కందిపప్పును గోమాతకు తినిపించాలి. దీంతో మీకున్న అప్పులన్నీ త్వరగా తీరిపోయి ముక్కోటి దేవతల ఆశీర్వాదం వల్ల సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో జీవిస్తారు. కుటుంబంలో కలహాలు ఉండేవారు, అస్తమానం కుటుంబ సభ్యులతో గొడవలు పడుతూ ఉండేవారు గోమాతకు నానబెట్టిన శనగలు తినిపిస్తే మంచి ఫలితం ఉంటుంది. అలాగే గోమాతకు నానబెట్టిన శనగలు తినిపిస్తే మీకు ఉన్న సమస్యలు అన్నీ త్వరగా తొలగిపోతాయి. మీరు చేసే ప్రతి పనిలో అడ్డంకులు లేకుండా ఉంటాయి. డబ్బులు బాగా సంపాదించాలి అనుకునేవారు గోమాతకు మినపపిండిలో బెల్లం కలిపి ఆవుకు తినిపించండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. గోమాతకు నానబెట్టిన పెసరపప్పును తినిపిస్తే మీరు తెలియక చేసిన పాపాలకు విముక్తి కలుగుతుంది. మీ జాతకంలో ఉన్న శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. నానబెట్టిన బొబ్బర్లను గోమాతకు తినిపిస్తే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. గోమాతకు బీట్రూట్, పాలకూర తినిపించినా కూడా ధనవంతులు అవుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది.
బీట్రూట్ ఆహారంగా గోవుకు తినిపిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. గోమాతకు ఆకుకూరలను ఆహారంగా పెట్టడం వల్ల మీకు ఐశ్వర్యం కలుగుతుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు గోమాతకు వంకాయలను తినిపిస్తే ఖచ్చితంగా మీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. వ్యాపారంలో అభివృద్ధిని కోరుకునేవారు గోమాతకు క్యారెట్లను తినిపించండి. ఇలా చేస్తే వ్యాపారంలో మీరు ఊహించని లాభాలు కలుగుతాయి. గోమాతకు టమోటాలను ఆహారంగా పెట్టడం వల్ల వివాహం కాని వారికి వివాహ ప్రాప్తి కలుగుతుంది. అలాగే వివాహం అయిన వారికి వారి వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలతో ఉంటారు. బుధవారం రోజు ఆవుకి పచ్చగడ్డిని తినిపిస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు. నానబెట్టిన మినుములను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. నానబెట్టిన రాగులను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మీరు కోరుకున్న కోరిక ఏదైనా సరే అది వెంటనే నెరవేరుతుంది. రాగిపిండి, బెల్లం, నీళ్లు కలిపి గోమాతకు పెడితే మీ కష్టాలన్నీ తొలగిపోయి ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందుతారు. గోమాతకు అరటి పండ్లను ఆహారంగా పెట్టడం వల్ల మీరు చేసే ఉద్యోగంలో ఉన్నత పదవులు కలుగుతాయి. అలాగే ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. గోమాతకు బెండకాయలు తినిపించడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయలు పెట్టడం వల్ల అప్పుల బాధలు అన్నీ వెంటనే తొలగిపోతాయి. గోమాతకు గోధుమ రొట్టెలు పెడితే మీరు త్వరలోనే కొత్త ఇంటి నిర్మాణం చేపడతారు. ఉద్యోగంలో ఇబ్బందులు పడుతున్న వారు, ఉద్యోగం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్న వారు గోధుమ పిండిలో బెల్లం కలిపి గోమాతకు తినిపించండి. అలాగే మీ పిల్లలు విద్యారంగంలో బాగా ఎదగాలంటే వారి తల్లిదండ్రులు గోమాతకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును తినిపించాల్సి ఉంటుంది. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే గోమాతకు పండిపోయిన దోసకాయలను తినిపించండి. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. మీ శత్రువులు మీకు మిత్రులు అవుతారు. జొన్న పిండిలో బెల్లం నీళ్లు కలిపి గోమాతకు ఆహారంగా పెట్టడం వల్ల తెలివితేటలు బాగా పెరుగుతాయి. అలాగే కోర్టు వ్యవహారాల్లో విజయం పొందుతారు. కొన్నిసార్లు ఆవులు మన ఇంటి ముందుకు వచ్చి నిలబడుతూ ఉంటాయి. ఇలా నిలబడినప్పుడు కొందరు ఏదో ఒకటి తినడానికి ఇస్తూ ఉంటారు. మరికొందరు ఇంటి ముందు నిలబడిన గోవులను తరిమేస్తూ ఉంటారు. ఇలా తరిమేయడం చాలా తప్పు. అసలు ఎందుకు గోమాత ఇంటి ముందుకు వచ్చి నిలబడుతుందో తెలిస్తే మీరు ఎప్పటికీ గోమాతను తరిమేయరు. ఆవు వచ్చి మన ఇంటి ముందు నిలబడితే సకల దేవతలు వచ్చి మన ఇంటి ముందు నిలబడ్డారని భావించాలి. గోవును పూజిస్తే చాలు సర్వ పాపాలు నశిస్తాయి. గోవు మన ఇంటి ముందుకు వచ్చి నిలబడితే మనకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. అలాగే మీ ఇంట్లోకి అకస్మాత్తుగా నల్ల చీమలు వస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని, మీకు ఎక్కువ డబ్బు లభిస్తుందని భావించాలి.
మంచి రోజులు రావడానికి ముందు మీ ఇంట్లో చెట్లు, మొక్కలు చక్కగా ఎదుగుతుంటాయి. కొన్ని సందర్భాల్లో మీ ఇంటి చుట్టూ దుష్ట శక్తులు ఉన్నట్లయితే కుక్కలు దానిని పసిగట్టి మొరగడం ప్రారంభిస్తాయి. మీ ఇంటి ముందు కానీ మీ ఇంటికి దగ్గరలో కానీ కుక్క ఏడుస్తుంటే శివుడిని పూజించండి లేదా ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే మీకు రాబోయే రోజుల్లో ఎలాంటి కష్టాలు ఉండవు. ఉదయం పూట ఇంటి దగ్గరికి కాకి వచ్చి అరిస్తే మీ ఇంట్లో దేవతలు ఉన్నట్లే అని సంకేతం. కాకులకు దేవతలకు అవినవభవ సంబంధం ఉంటుందని పురాణాల్లో చెప్పబడింది. మీరు బయటకు వెళ్ళేటప్పుడు కాకి వచ్చి అరిస్తే మీరు వెళ్తున్న పని సక్సెస్ అవుతుందని సంకేతం. ఇంట్లోకి పావురాలు, పిచ్చుకలు వస్తే మాత్రం అది లక్ష్మీదేవి రాకకు సంకేతమని గుర్తుంచుకోండి. తద్వారా మీరు ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. ఇంటి దగ్గరకు వచ్చిన పక్షులకు బియ్యం గింజలు వేస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.